ఇంతమంది ఆర్టిస్టులు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి న్యూజిలాండ్ తీసుకొచ్చి అక్కడ ఆ చలిలో ప్రతిరోజు 5:30కి ఏకుజాను లేచి ప్రతి ఒక్కళ్ళు మేకప్ వేసుకొని చూశారు కదా గెటప్లు, అయినా కూడా ఆ చలిలో లేచి 7 గంటలు ఫస్ట్ షాట్ తీశారు. ఫస్ట్ షాట్ తీయడం కారణం ఎవరంటే కేవలం మోహన్ బాబు గారే. ఆయన మీద అభిమానం కావచ్చు, భయం కావచ్చు, గౌరవం కావచ్చు, అంత కష్టపడింది.
మొత్తం మీరు చెప్పేస్తే మాకు చెప్పండి ఏముండదు. ఇంకా మేము వెళ్తాం, వెళ్ళండి, ఆయనతో మాట్లాడతాం.
అలాగే మన తెలుగు డైరెక్టర్ గారు కాదు, అయినా కూడా ఈ సినిమాని, భక్త కన్నప్ప సినిమాని, ఈ సినిమాని ఒక రేంజ్ లో తీసుకురావడం కారణం డైరెక్టర్ ముఖేష్ గారు. ఎంత పడి ఒక్కొక్కరు కాదు సార్, దీనిలో టెక్నీషియన్స్, ఆర్టిస్టులు మొత్తం కూడా. ఇక నేను మళ్ళీ మొత్తం చెప్పానంటే ఇంకా నాకేమేం బాగాలేదు అంటాడు.
ఇంకేం ఉంచారు, మొత్తం అయితే అవగొట్టేసాం.
అదే. So anyway, I wish అందరికీ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఒకటే లాస్ట్ లో ఒక మాట చెప్పి ఫినిష్ చేస్తా.
Thank you very much.
ఈ సినిమా సంబంధించి భక్త కన్నప్ప సినిమా, కన్నప్ప సినిమా సంబంధించి కన్నప్పకు ముందు, కన్నప్ప తర్వాత విష్ణుబాబు. That's all.